ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ర్యాలీ తీయడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగా ర్యాలీ పెద్ద ఎత్తున హిందూ బంధువులు అందరూ రావడం చూసి సబితా ఇంద్రారెడ్డి గారు అధికారులకు చెప్పి కరెంటు తీయడం జరిగింది. మూడు గంటల సేపు ర్యాలీ జరిగితే ఎక్కడ కూడా కరెంటు లేదు. సబితా ఇంద్రారెడ్డి గారు, హిందువులంటే ఎందుకు భయం? కాషాయం జెండాను చూస్తే నీకు భయం వస్తుంది. గతంలో కూడా చూడండి, పోయిన సంవత్సరం మీరు నిజంగా శివుని గుడికి పోయినప్పుడు కాషాయం కండువా కప్పితే కూడా దాన్ని జరిపిన సందర్భం ఉంది. అంటే కాషాయ దళను చూస్తే తట్టుకోలేని సబితా ఇంద్రారెడ్డి గారు ఇవాళ ర్యాలీని చూసి మొత్తం కరెంటు బంద్ చేసిర్రు. మీరు కరెంటు బంద్ చేయడమే కాకుండా ఇలా బట్టేన్ గుట్ట మీద మేము జెండా ఎగరేస్తామంటే ఆ జెండా ఎగరేస్తే మీకు వచ్చిన నష్టం ఏంది? ఒక పార్కులో జెండా ఎగరేస్తామంటే నష్టం ఏంది? ఏమైనా మున్సిపల్ ఆఫీసా అది? ఏమైనా ఎంఆర్ ఆఫీసా? ఏమైనా కలెక్టర్ ఆఫీసా? లేకుంటే నీ క్యాంప్ ఆఫీసా అది? పార్కుల్లో ఛత్రపతి శివాజీ గారు చేసిన సేవలను గుర్తించుకొని ఆయన జయంతి సందర్భంగా మనం ఒక జెండా ఎగరేస్తామంటే ఇలా వేలాది మంది పోలీసులను పెట్టి మా కార్యకర్తలను నెట్టేయడము, మా కార్యకర్తలందరినీ దెబ్బలు కొట్టడము ఎంతవరకు న్యాయం అండి? సబితా ఇంద్రారెడ్డి గారు జాగ్రత్త, మీరు కాషాయం జెండాను చూస్తే భయపడుతుర్రు. మీకు కాషాయం అంటే వణుకు పుడుతుంది. ఎందుకు వణుకు పుడుతుందంటే మీరు ఎంఐఎం కోటలో మంత్రిగా అయ్యారు. గతంలో కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు సల్లావుద్దీన్ ఓవైసీ ఎంబడి పోయి మంత్రి పదవి తెచ్చుకున్న మాట ఎంతవరకు నిజమో, ఇవాళ ఎంఐఎం పార్టీని చూసి కాషాయాన్ని ముందుకు రాకుండా చేయాలని మీరు కుట్రవంతులు. ఈ కుట్రలో మీరు కొట్టుకోపోయే రోజులు దగ్గరనే ఉన్నాయని మీరు జాగ్రత్తగా మీరు పరిపాలించాల్సిన బాధ్యత ఉంది మీ దగ్గర. నిజంగా కూడా హిందూ బంధువులు ఏం చేసినారంటే కానీ జెండా ఎగరేసుకున్న స్వేచ్ఛ లేదా? ఏం పాకిస్తాన్ జెండా ఎగరేస్తాం మనం? ఏం బంగ్లాదేశ్ జెండా ఎగరేస్తున్నామా? అంటే కాషాయం జెండా ఎగరేసుకోవాలని దుర్బుద్ధులు మనం. అంటే మంత్రి గారు నిజంగా శాత కాకపోతే ఇంట్లో ఉండండి, శాతనైతే ప్రజలకు సేవ చేయండి. కానీ ప్రజలు వచ్చి ఇలా ర్యాలీ కూడా పర్మిషన్ తీసుకున్న ర్యాలీలో నువ్వు కరెంట్ ఎట్లా బంద్ చేస్తారండి? కరెంటు పట్టుకోమని నేను అని చెప్పినావు. మూడు గంటలు కరెంటు లేదు. మీడియా మిత్రులు మీరు కూడా చూసారు, కరెంట్ ఎక్కడ ఉందా? నేను మాట్లాడేటప్పుడు కూడా అక్కడ చూపించిన, పైన లైట్ కూడా చూపించిన, ఇక్కడ లైట్ వెలగడం లేదు. కానీ జాగ్రత్త సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు ఛత్రపతి శివాజీ గారి గురించి తెలుసుకోండి ఫస్ట్. ఆయన చరిత్ర ఏంది, ఆయన పరిపాలించడం ఏందో ఫస్ట్ ఛత్రపతి శివాజీ గారి గురించి ఆలోచించండి, ఆయన గురించి చరిత్ర తెలుసుకోండి. ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చే దండం పెట్టి దండేసిపోయినంత మాత్రమే కాదు, మీకు ఛత్రపతి శివాజీ గారి గురించి మరొక్కసారి వివరణ ఇస్తా, దాని మీద మరొకసారి మాట్లాడతా. ఈరోజు మీరు చేసిన ఈ కుట్రలు కోంతలు రాబోయే రోజు అన్ని తిప్పి కొడతాం మా కాషాయదళం.
ఓకే అన్న.